అందరికీ నమస్కారం. నిన్న వైజాగ్లో 2 రోజుల CII సదస్సు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కి సుమారు 13,50,000 కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. సుమారుగా 16,50,000 ఉద్యోగాలు కూడా ఆ పెట్టుబడుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక అభివృద్ధి మంత్రం. చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారు కానీ మొన్న వచ్చిన పెట్టుబడులకి వాళ్ళ యొక్క కష్టం మనకు అర్థమవుతుంది. ఎన్నో దేశ విదేశాల నుంచి ఎన్నో కంపెనీలు వచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఈ సదస్సు విశాఖపట్నంలో జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ పెట్టుబడుల వెల్లువ వచ్చింది. దీంట్లో ముఖ్యంగా మనం ఎవరైనా కొంతమంది వ్యక్తులు గత 5 సంవత్సరాలు రాష్ట్ర పాలనలో చాలా కుంటిపడిపోయిన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి బాటలో నడుస్తుంది. వీటిలో భాగంగా ఇవాళ విశాఖపట్నంలో కానీ, రాయలసీమలో కానీ, కోస్తా ఆంధ్రాలో కానీ రకరకాల పరిశ్రమలు రాబోతున్నాయి. మనం చూస్తే రాయలసీమకి ఏరోస్పేస్, డ్రోన్, అన్నిటికన్నా ముఖ్యంగా ఉత్పత్తి రంగం ఎక్కువగా రాబోతుంది. కోస్తాలో ఆక్వా, విద్య, వైద్యం, అన్నిటికన్నా ముఖ్యంగా క్వాంటమ్ కంప్యూటింగ్, ఇటువంటి ఎన్నో పరిశ్రమలు అమరావతి బేస్ అయిన ఈ కోస్టల్ ప్రాంతంలో రాబోతున్నాయి. విశాఖపట్నంలో చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన పరిశ్రమలు, అంతేకాకుండా డేటా సెంటర్లు, వీటితో పాటు IT పరిశ్రమ, ఇటు విద్యుత్ రంగంలో మనం చూస్తే రెన్యూబుల్ ఎనర్జీ మొత్తం రాయలసీమ అంతా కూడా రెన్యూబుల్ ఎనర్జీ రాబోతుంది. ఇట్లా ఒకటని కాదు, రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి బాట ప్రయాణిస్తుంది. వచ్చిన సంవత్సరంన్నర కాలంలోనే ఇవాళ రాష్ట్రం ఇంత ముందుకు దూసుకువెళ్తున్నందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వీటితో పాటు మనం చూస్తే ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ పాదయాత్రలో కానీ చెప్పడం జరిగింది. దాని దిశగానే ప్రయాణిస్తున్నాం. మొదటి రోజు కాకముందే సుమారు 4 లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. మొదటి రోజు 8 లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. సుమారు 13,50,000 కోట్ల ఒప్పందాలు జరిగినాయి. ఒప్పందాలే కాదు, ఆచరణ కూడా ప్రారంభిస్తాం. వెంటనే కూడా కొన్ని పరిశ్రమలకి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ అభివృద్ధి బాటలో మన రాష్ట్రం ప్రయాణిస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుంది. దీనికి మూలకారకులైన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ యువతలో ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం వచ్చింది. జగన్ పాలన అరాచక పాలన అయితే చంద్రబాబు గారి పాలన అభివృద్ధి పాలన. కొంతమంది వ్యక్తులు గూగుల్ మేము తెచ్చాం, ఇంకొక పరిశ్రమ మేము తెచ్చామని సిగ్గులేని మాటలు చెప్పుకుంటున్నారు. జీవితంలో వీళ్ళు మారరు. వీళ్ళు చెప్పే అన్ని అబద్ధాలే, రోజు రోజుకి అబద్ధాలు చెప్తూనే ఉంటారు. ఇవాళ ఇంత పరిశ్రమలు తీసుకొచ్చినా మేము తెచ్చాం మేము తెచ్చామని ఆ రోజు మనం చూసాం. హీరో హోండా వెనక్కి వెళ్ళిపోయింది. ఎన్నో పరిశ్రమలు ఆ రోజు చూస్తే అమర్రాజా బ్యాటరీస్ వెనక్కి వెళ్ళిపోయింది. ఎన్నో పరిశ్రమలు రాష్ట్రం వదిలి వేరే ప్రాంతాలకు తరలిపోయినాయి. ఇవాళ మళ్ళీ అటువంటి పరిశ్రమలు మొన్న కూడా హీరో హోండా, హీరో కంపెనీ వారు కూడా ఒప్పందం చేసుకోవడం జరిగింది. వెళ్ళిపోయిన ఎన్నో పరిశ్రమలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. తప్పకుండా నెక్స్ట్ వచ్చే CII సదస్సు విశాఖపట్నంలో సేమ్ 14, 15 తారీఖుల్లో రాబోతుంది కాబట్టి ఆ సదస్సు మరిన్ని పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇప్పుడు వచ్చిన పెట్టుబడులన్నీ కూడా ముందు పరిశ్రమల స్థాపనకు ముందు అడుగు వేస్తాయి. తప్పకుండా రాబోయే 3.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, లోకేష్ గారి కష్టం ఈ యొక్క CII సదస్సు కాబట్టి తప్పక మేమందరం కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.